అయితే భలే.
రా గోపి.
అమ్మాయి గారు.
గోపి, రోజు ఎందుకురా నాకిలా బంతి పూతేస్తావు?
అదేంటి అమ్మాయి గారు, ఆ చెట్టు పూసేదే మీకోసం.
ఆహా,
అందులోనూ ఒకటే పువ్వు పూస్తుంది, అదేంటో గాని.
అలాగే.
ఒట్టమ్మాయి గారు.
బాగుంది, చాలా బాగుంది.
ఏమిటి?
అమ్మాయి గారు ఆట, అయ్యగారు వంత పాటను. అబ్బా, వయసు వచ్చిన పిల్ల ఎవడో పడవాడి దగ్గర పాట నేర్చుకోవడమా? పనికి మల్లి బుద్ధులు, పనికి మల్లి బుద్ధులు అని.
ఇదిగో
నాకెందుకు అంతేలేండి.
అలా అన్నావు, బాగుంది.
నేను ఏమైనా అంటే ఇది సవితల్లి చుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతోంది అని నన్ను ఆడిపోసుకోవడానికి.
ఇదిగో మంచిది బెటరా.
అలాగే.
పాటను పాడాల పడవనే నడపాల, పాటను పాడాల పడవనే నడపాల.
నీటిలో నేను నీ నీడనే చూడాల, నీటిలో నేను నీ నీడనే చూడాల.
నా నీడ చూసి నువ్వు కిలకిలా నవ్వాల, నా నీడ చూసి నువ్వు కిలకిలా నవ్వాల.
పరవళ్ళ నురుగుల్ల గోదారి ఉరకాల, పరవళ్ళ నురుగుల్ల గోదారి ఉరకాల.
నా పాట నీ నోట పలకాల శిలక, నీ బుగ్గలో సిగ్గులకాల శిలక. కన్నులు కలవాల ఎన్నెల్లు కాయాల, కన్నులు కలవాల ఎన్నెల్లు కాయాల.
ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాల, ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాల.
నీ పైట నా పడవ తెరసాప కావాల. నీ పైట నా పడవ తెరసాప కావాల.
నీ సూప సుత్తానిగా దారి చూపాల, నీ సూప సుత్తానిగా దారి చూపాల.
నా పాట నీ నోట కలకాల శిలక, నీ బుగ్గల సిగ్గులకాల శిలక, నీ బుగ్గల సిగ్గులకాల శిలక.
మనసున్న మనసులే మనకు దేవుళ్ళు, మనసు కలిసిన నాడే మనకు తిరనాళ్ళు. మనసున్న మనసులే మనకు దేవుళ్ళు, మనసు కలిసిన నాడే మనకు తిరనాళ్ళు. సూరే చంద్రులతోటి సుక్కల్లతోటి, సూరే చంద్రులతోటి సుక్కల్లతోటి ఆటాడుకుందాము ఆడనే ఉందాము, ఆటాడుకుందాము ఆడనే ఉందాము. నా పాట నీ నోట పలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులకాల చిలక.
ఏంటమ్మాయి గారు నా మెళ్ళో వేశారు?
నీకేరా ఈ హారాలన్నీ నీవే, నువ్వే గెలిచావు. నీ పాటే ఫస్ట్ అన్నారు, అందుకని ఇవన్నీ న్యాయంగా నీకే చేరాలి.
ఓ అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఇవాళ నాకేదో లాగుంది, చాలా ఇదిగా ఉంది. అమ్మాయి గారు, మీరు చాలా మంచివారు అనడానికి ఇంగ్లీష్లో ఏమన్నా చెప్పండి
I'm very happy. Thank you,
అని మాట ఒక్క మాటలో చెప్పండి.
thank you.
Thank you, thank you.
మావాయ్ మావా
ఏ గౌరీ, రా రా
మావా మావా, మళ్ళా ఏంటి యాసం?
చూసుకో.
సరే కోల్ రంగడల్లా ఉన్నావు. ఏది నాకు?
ఇది గుర్తుకున్నావు నా చూడు.
వాయబ్బా, మాలా ఆవుదండ శాశ్వతంగా ఇట్టాగే ఉంటుందా? ఇట్టాగే ఊరవుతావా? వాడకి తగిలిస్తే రేపటికి వాడిపోద్ది, ఎల్లుండికి రాలిపోద్ది, ఏం మిగులుద్ది?
Gauri కదా, ఎన్ని ఎలా పోయినా హారంలో దారం మిగులుతుందిగా.
అగ్గది దారం దారం మిగులుదిగా. ఎక్కడెక్కడ పూలన్నీ ఒకటిగా చేర్చి హారం చేసేది దారమేగా, అది మాత్రం శాశ్వతంగా ఉంటుంది. అయిందా అయిందా విడిపోయింది?
అయింది కానీ ఇస్తావా ఇవా?
ఏడాదికి ఇచ్చేది ఇవ్వబా.
ఇయ్యా ఇయ్యా అయితే నీ పడవ ఎక్కడ పో.
ఇవ్వను. ఇవ్వనంట. కోర్ది ఎక్కడికి పోయేదే?
నాకే కో అంటే కోటి పడవలు, నీ బోడి పడవ ఎవరికి కావాలి? పదరాపిగా. గౌరీ
అవునా? పో
వచ్చి పిచ్చిది పాపం.
పిచ్చిది కాదు అమ్మాయి గారు, వాటి పొగరబోతు.
పిల్ల,
ఏం పిల్లడా?
ఆ దొరగారిని చూసావా?
ఏ దొరా?
అదే మన జమీదారు గారే రెండో భార్య.
ఓ ఆయన, ఆయనకి
బాగున్నాడా?
పెళ్ళాడతావా?
ఏహే అది కదా ఆయనకే
రోగమా?
అదేలే, అది రోగమే.
ఏం రోగం?
పేవే పేవా.
అయ్యో పాప,
ఇదిగో నువ్వంటే మామూలు పేమ అనుకున్నావంటే పడి చచ్చిపోతాడు.
చచ్చిపోని
అదేంటి అలాగంటే అలాగా? ఇదిగో నువ్వు ఒక్కసారి ఊ అని చెప్తాను, నువ్వు అను.
ఇంకెట్టానమంట?
ఇదిగో అసలు నువ్వు ఊ అన్నావంటే
ఆరి నీ జమ్మడా, దాంట్లో నువ్వు చేస్తుంటే ఉద్యోగం, నీ సిగ్గు శివడా. అంట అంట ఆడికంటే రోగం, నీకేం రోగం రా? ఇట్లాంటి మాటలు మోసుకొస్తా చచ్చినోడని. ఏడకోవడమేంట్రా, ఎదవన్నారు ఎదవని.
ఏ గౌరీ, ఏంటే గొడవ?
చూడు మావా, ఈడేంటో ఏదో ఎదో కోతాన్ని కోస్తున్నాడో.
సరేరా.
నీ బతుకు సెడ, సిగ్గు నరకెక్క మొదలష్టపడి పడవ.
మరి పోతా పోతా నీరు కాదా?
ఇక సచిన పను పో.
రా.
అయ్యో అయ్యో, ఏంటయ్యా అట్ట కుడుతున్నావేంటి?
ఎవరే కుంటున్నది? ఏదో కాదు కాలు వెళ్తే పెద్ద ప్రాణాలు పోయినట్టు ఏదో పోలా నువ్వు.
ఏంటయ్యా ఏంటి ఒంటి నిండా దెబ్బలేంటి?
శశిధర్మి, డబ్బులు తెచ్చే ఎలా తెచ్చారనుకోవాలా, డబ్బులు తినొస్తే ఎలా తినొచ్చారనుకోవాలా, అన్ని వివరాలు కావాలి కింద వివరాలు. ఏదో భర్త వచ్చాడు, ఏ అగచాట్లు పడొచ్చాడు, ఆయన కట్టం సుఖం మంచి చెడ్డ అది ఇది సోతావని ఎంత మాత్రం లేదు. వెళ్ళి కొంచెం ఉడికి నట్టుకురా, కాపడట్టుకోవాలి.
దెబ్బలు తిని వస్తావని నీకు కలగన్నానేంటి? ఉండిపోయి మీద అడగొస్తాను. ఇంతకీ ఏం జరిగిందయ్యా?
అయ్యో
ఏదన్నా ఏదో పని చేసావా, లేకపోతే ఎవరన్నా తన్నారా?
నోరు మీవే, నన్ను తన్నే మగాడు ఇంకా పుట్టలేదే.
ఆడ తన్నిందా?
ఇదిగో నువ్వేదో పెళ్ళాను అని ఎప్పుడైనా చేసేసుకుంటే ఊరుకున్నాను కానీ మరొకళ్ళైతే ఊది పాడాను.
సడలేదు, అసలు ఏం జరిగిందో చెప్పు.
ఏం జరిగిందంటే అడవిలో జోరుగా పోతున్నాను, వెళ్ళి బోల్తా పడింది.
తర్వాత
ఒక పక్క తిమింగలాలు, మరో పక్క సొరచేపలు, ఇంకో పక్క గండుమేళ్ళు, నాలుగు వైపులా గబగబ గబగబ గబ వచ్చి చుట్టేసి.
అమ్మ బాబోయ్, మరి ఎలా బతికి బయటపడ్డావయ్యా?
బతికి బయటపడటంలో గొప్పతనం ఏముందా? వాటిని చీల్చి చండాడి మరీ బయటకు వచ్చాను. ఈ పక్క తిమింగలాలు, ఆ పక్క కొరమేళ్ళు, ఈ పక్క సొరచేపలు, ఆ పక్క తెరచేపలు. తెరచేపలు.
తెరసాప ఏం చేసింది బావా?
అదే సొరచేపను అది
తెరసాప గడెట్టి ఒక్కప్పుడు పొడిచావు. అక్క, ఆ ఘోరం చెప్తే తెలీదు, నీ కళ్ళారా చూసిండాల్సింది.
నువ్వు చూసావంటే గౌరీ?
నేను ఆడనే ఉన్నాగా. బావా, ఇదేదో కంచితో కొట్టినట్టుగా ఉన్నాయే.
అదే అదే తిమింగలం తాకుతూ పట్టింది.
ఓహో బావా, ఎందుకైనా మంచిది, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాల. తిమింగలం ఉందే, అది నాగుపాములాగే భలే కసి పడుతుంది, ఎప్పుడో పట్టేస్తది. ఈసారి దొరికావంటే ఇంకేంలే, నీ పని గహోయిందా.
అలాగంటే గౌరీ, తిమింగలం అంత కసిపడుతుందా?
అంత భయం లేదక్క. అసలు బావా అందరం వెళ్ళే రేవంటే వెళ్తే ఏ గొడవ ఉండదు, అడ్డదోవని వెళ్తేనే ఈ సిక్కులన్నీ. అసలు ఎందుకు బావా నీకు ఈ అడ్డదోవలు?
ఇక మానేస్తాను లేవే, ఏదో బుద్ధి గడ్డి తినాలాగెళ్ళాను.
అక్క, నువ్వు వెళ్ళి ఉడికి నీళ్ళు పట్టరా, కాపడం పెడదాం.
అలాగే తల్లి, నీకో దండం పెడతాను కానీ ఇంకోరుకో, రాత్రి కూడా ఉండదు.
పట్రా. బావా, యాడా నొప్పి?
ఇదిగోనే, ఇదిగో ఇక్కడ ఇట్టు.
ఎడట్నా ఎడట్నా?
అయ్యి బాబా, చురుక్కుమంటున్నా.
కాస్త సురం తగలా బావా, లేకపోతే నొప్పి తగ్గదు. పట్రా. చూస్తామంట ఎడబోతాడా?
ఏటది ఊరికే గుంజుకుంటున్నా, పన్నుకు వచ్చినప్పుడు ఎరగా కట్టవా, నేను అట్టుకుంటాను.
మంచి బాబా, చర్మం తోడుపడిపోద్దా? చర్మం తోడుపడిపోద్దా?
గోపి, రాత్రి గౌరమ్మ సంబరాలు కదా, నువ్వు కూడా ఆడుతున్నావా?
మీరు వస్తున్నారా?
ఏరా, నీ రాకపోతే నువ్వు ఆడవా?
అమ్మాయి గారు.
అరే,
ఏంటి అమ్మాయి గారు?
పువ్వు పడిపోయిందిరా.
ఎక్కడ పడిపోయింది?
అదిగో.
అదిగో ఉండండి అమ్మాయి గారు, నేను పట్టుకొస్తాను.
గోపి, గోపి, గోపి పోయిందిలేరా, వద్దులేరా. గోపి, గోపి.
ఎంత పని చేసావురా? ఇంకాస్తుంటే.
ఏం భయం లేదు అమ్మాయి గారు, గోదావరి మా తల్లి నన్ను చేతుల మీద మోసుకొచ్చి కాపాడుతుంది. ఉందండి.
అదేమిట్రా, పువ్వు పాదాల మీద పెడతారా ఎవరైనా?
మరి దేవతలకు అంతే కదా అమ్మాయి గారు.
గోపి, ఎందుకురా నేనంటే నీకంత ఇది?
మావా, మావోయ్.
కదలక.
సర్లే, అది కాదు మావా, నేను మాట చెప్తా ఇంటా.
ఆ చెప్పేది ఏదో కదలకుండా చెప్పు.
ఎట్టాగా నా కాళ్ళు అట్టుకున్నా గందా, పెళ్ళాడమని బతిమాలి చూద్దాం.
ఇదిగో బతిమాలాడడం కాదు, కదిలావంటే మక్కలే కదంత. కదిలితే తంతాను చెప్పరా?
తన్నేవాడివైతే ఎప్పుడో తన్నేవాడివిగా, ఎన్నిసార్లు చెప్తావేంటి?
ఏంటా నవ్వు? కదలొద్దని చెప్తే ఎందుకు వస్తుంది నవ్వు?
అది కాదు మామ, ఆయన గారు ఉండారే రాజుగారి బావమరిది, ఆ చెట్టు సాటి నుంచే నిక్కి నిక్కి చూస్తుండాడు. చూసి చూసి ఏడ్చి కొట్టా. నా సామిరంగా దెబ్బకు అయ్యగారు టోపీ వెళ్ళి ఆవిడ దూరాన పడింది. చేసేది లేక రొసరొసలాడుతూ శివులు సాడించుకుని వెళ్ళారు.
ఏమే ఆయనతో ఎందుకే కావాలని ఈరోజు తెచ్చుకుంటా?
ఏ తలదీసి మొలేస్తాడా?
ఆయన ఆడితే మంచి అడిగాడే.
ఆ కాడికి వస్తే నేనే మంచిదాన్ని అయినట్టు. ఓ మామా,
గొప్పలే కనకార్యం చేసావు కానీ సచ్చి చెడి దిద్దిన పారాణంతా చెడిపోయింది.
మళ్ళా దిద్దు, నీకేం పనింది?
ఓ నాకు ఇదే పని, దొరసానం గారు వచ్చారు.
లేకపోతే మాని
అయితే రాత్రికి ఇట్టగాడతావా ఆట?
ఆడతా. ఏ
వసేవు, నీకు పొగరు ఎగదట్టిందే, మంచి యముళ్ళంటి మొగుడు రావాలి, అప్పుడు నీ పని.
ఉండాడుగా నా మొగుడు,
ఎవడే? ఏ సిగ్గొస్తుందా?
నేను చెప్పను పా.
గౌరే గౌరే, ఏ గౌరే గౌరే, ఓ గౌరమ్మ, నీ మొగుడెవరమ్మా?
గౌరమ్మ నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా వాడెవరమ్మా, గౌరమ్మ నీ మొగుడెవరమ్మా.
చెప్పాలంటే సిగ్గు కదయ్యా, ఆనవాళ్ళనే చెబుతానయ్యా.
చెప్పు చెప్పు.
సిగలో నెలవంక మెడలో నాగరాజు, సిగలో నెలవంక మెడలో నాగరాజు, ఆరేడు నావాడు సరిరారు వేరెవరు, మావయ్యా నా మొగుడవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మావయ్యా నా మొగుడవరయ్యా.
ఇల్లు వాకిలి లేని వాడు లేని వాడు లేనివాడు, బిచ్చమెత్తుకుని తిరిగేవాడు మాదా కోళ. ఇల్లు వాకిలి లేని వాడు బిచ్చమెత్తుకుని తిరిగేవాడు, ఎగుడు దిగుడు కన్నులవాడు జంగం దేవరని వాడ. గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, ఎవరమ్మా వాడెవరమ్మా, గౌరమ్మ నీ మొగుడెవరమ్మా.
ఆకాశమే ఇల్లు లోకమే వాకిలి, అవును బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. దోసి కన్నులే లేకుంటేనో బొంబేలెత్తున ముల్లోకాలు, మావయ్యా నా మొగుడవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మావయ్యా నా మొగుడవరయ్యా.
మొగుడు మొగుడని మురిసావే, కులికావే, పొగిడావే. మొగుడు మొగుడని మురిసావే, కులికావే, పొగిడావే. పిల్ల నెత్తిని ఎవరినో ఎత్తుకొని నిత్యం దానిని కొలుసునట, అది ఏ అతని ఆలియట. కోతలు ఎందుకు కోస్తావే, కోతలు ఎందుకు కోస్తావే? గౌరమ్మో నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా వాడెవరమ్మా? గౌరమ్మా నీ మొగుడెవరమ్మా?
ఎవరో పిలిస్తే వచ్చింది, ఎవరి కోసమో పోతోంది, మయాన మజిలీ వేసింది, మయాన మజిలీ వేసింది. సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే సెల్లదులే, సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే సెల్లదులే. పళ్ళు పదారు రాలులే, పళ్ళు పదారు రాలులే. మావయ్యా నా మొగుడవరయ్యా, ఎవరయ్యా పేరెవరయ్యా?
గౌరమ్మా నీ మొగుడెవరమ్మా?
మావయ్యా
గౌరమ్మా
మావయ్యా
గౌరమ్మా.
గౌరమ్మా గౌరమ్మా నీ మొగుడెవరమ్మా? నేనమ్మా నేనేనమ్మా, గౌరమ్మా నీ మొగుడెవరమ్మా?
ఏ పాట మా జోరుగా ఉందే.
పాటేమిటి?
పాకంలో పడ్డట్టుందే.
ఆటో అదిరిపోతాను. వాడు వాడాడు ఎందుకు తప్పగా ఉంది. వాడు వాయించాడు డోలు తప్పు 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 తప్పు. అదే నువ్వు వాయించావు. ఏమి నాదం, ఏమి నాదం, ఠా ఠా అంటూ నా గుండెల మీద గుద్దినట్లుంది.
అయ్యో బాబోయ్, దురదగుండాలు తీసింది ఏంటిది?
వాడు అసలు నీ పక్కన నిలబడలేడు. నువ్వేదో వాడు వాడని వెంట పడుతున్నావు. కానీ ఇంకెందుకు, మొన్న నువ్వు నిలేసి అడిగావా నా మొగుడు ఎవరని అడిగావా? సరే, అర్థం కాలేదు వాడికి అసలు. ఇప్పుడు కాదు, ఈ జన్మలోనే అర్థం కాదు. అదే నన్ను అడుగు.
అడగనా?
అడుగు.
మావయ్యో నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మావయ్యో నా మొగుడెవరయ్యా, మావయ్యా మావయ్యో మావయ్యా.
అది కాదు బాబు, బాబు దాని తర్వాత ఆగండి, ఆగండి బాబు, అలా కాదు, అలా కాదు, అలా కాదు. ఆగండి, ఆగండి దొర, దీనికి ఇరుడు ఇది కాదు, లెక్క తర్వాత చూసుకుందాం. 10 రూపాయలు పెట్టి ఆవు అట్టుకొచ్చేసి ఒళ్ళంతా పట్టించేస్తాను. ఆగండి దొర.
ఒరే జమీందారు పెట్టను రా, ఆవు పేడ వాసన తట్టుకోలేరు బాబు.
అమ్మాయి గారు పిలిపించారట.
వచ్చావా గోపి? ఉండు,
అమ్మాయి గారు
ఇది మాత్రం మర్చిపోగదరా. ఇందా తీసుకోరా అంటే చూడు ఏమిటో.
అమ్మాయి గారు ఏంటిది?
రేపు నీ పుట్టినరోజు కదరా, కొత్త బట్టలు బాగున్నాయా? ఏమిట్రా?
నాకిట్ట ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు అమ్మాయి గారు? నా అనేవాళ్ళు ఎవరున్నారు మీరు కాకుంటే?
ఛీ, అందుకని ఏడుస్తారా ఎవరైనా?
అమ్మాయి గారు, నా పుట్టినరోజు మీకెట్టా గుర్తు?
నేను పుట్టక ముందే నువ్వు పుట్టావు, నేను వచ్చేటప్పటికే నువ్వు ఇక్కడున్నావు.
భలేవారు. అసలా అది కాదు, అమ్మాయి గారు పుట్టబోతున్నారు, వారిని రేవు దాటించాలా అవతల గట్టుకు చేర్చాలా అని భగవంతుడు ముందు గబగబా నన్ను పుట్టించేశాడు.
గోపి, నువ్వు పూర్వజన్మలో పెద్ద కవివిరా.
కవి వివిరా అంటే?
కవి అంటే కవిత్వం రాసేవాడు.
కవిత్వం అంటే ఆ పాటలో పద్యాలు వచనం రాసేవాళ్ళ అమ్మాయి గారు?
ఆ వాల్మీకి, కాళిదాసు.
కాళిదాసు అంటే ఎరిగోలాడేగా. అయితే నేను ఆ కాళిదాసు నేనే. కవిత్వం వచ్చేసినాక అబ్బే ఇదేం బాగాలేదని మళ్ళా గొర్రెలు దొంగల కోసం ఇట్ట పుట్టాను. నవ్వుతారేంటి? నిజమయ్యారు ఒట్టు.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుందన సూర్య రంబు సారోడమట కట్టాకో కల్లాక వెళ్ళిపోతుందన సూర్య తొడగారై కల్లాక వెళ్ళిపోతుందన సూర్య.
బుల్లాడా, ఏంట్రా నీ పాట?
కానీ రా ముసలిదారు అయిపోయావు, గట్టిగా.
మరి ఒంట్లో ఓపిక లేదురా.
నువ్వుండవా? ఇడి కాస్త సురుగ్గా సరం తగలాలా.
కానీ కానీ నీ సురికేంటనే చూస్తాలే.
అబెసి పాడు, ఎంత మట్టి నీకంటే నా మేకలేనయ్యో.
గట్టిగా రుద్దా. ఏంటా సకలకి?
ఏ సరిగా కూసా.
ఏంటా నాజుకు దర్శనంలాగా? తొందరగా కానీ నాకు అవతల పనుంది.
ఎట్టా కాస్త వస్తుందంటే ఏపో ఎకరన్నరుంది, రుద్దొద్దు.
గట్టిగా రుద్దవే.
దండం పెట్టుకోరా, మీ అమ్మకి దండం పెట్టుకో.
గోదారం తల్లి, నేను నీ పెట్టినాగా, దీంచమ్మా దీంచు.
గోదావరి తల్లున్నంతకాలం చల్లగా ఉండాలిరా బాబు.
ఓహోయ్ మామా,
చూసావా చూసావా దీని పొగరు ఇయ్యాలి కూడా.
అర్రే మరిసేపోయా, ఇయ్యాలే కదూ అయ్యగారు పుట్టింది. హాయి బుల్లి పాపాయి.
అత్త కాదు, ఎత్తుకు రాడిచ్చు.
అబ్బా ఎంత ఆశ, ఇప్పుడే పుట్టాడు బుజ్జి పాపాయి. మొహం చూడు, 30 ఏళ్ళు వచ్చాయి నెత్తి మీదకి.
ఎవడాడు నీకు చెప్పింది నాకు 30 ఏళ్ళని? ఎందుకనో ముందుగానే మీసాలు వచ్చాయి కానీ నాకు అసలు 11 ఏళ్ళగా. కావాలంటే ఎవరు అడుగు.
ఏమ్మా
నాకు మాత్రం ఏం తెలుసా, అంతా గోదావరి తల్లికే తెలవాలి. ఈడు గోదావరి గట్టు మీద పుట్టాడే అమ్మోరు తిరణాలకి, అక్కడ గాలికి పెరిగాడు, గాలికే పెరుగుతున్నాడు.
అయితే గాలిమామ అన్నమాట. గాలిమామ, ఓ గాలిమామ,
నీకు మాత్రం పెద్ద చుట్టాలు పక్కాలు ఉన్నట్టు.
నాకే మా అవ్వ ఉందిగా.
అవ్వ నీకు అవ్వ అయితే నాకు అవ్వే, అవ్వ అవ్వే, ఊళ్ళో వాళ్ళందరికీ అవ్వే.
అయితే నాకు నువ్వు కూడా ఉన్నావుగా.
ఉన్న ఆశ. ఇగో అమ్మాయి గారు, మీరు ఎట్టిన బట్టలు బాగానేనా?
బాగున్నావురా.